Hello YouTube family, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని అయితే నేనైతే కోరుకుంటున్నాను. ఈ రోజు పొద్దు పొద్దున్నే మా మిన్ను అయితే స్కూల్కి వెళ్ళాలని మారం పెట్టేసింది. మరి తనని ఎలాగో అలా పంపించడానికి సాయంత్రం నువ్వు వచ్చేసరికి నీకు ఇష్టమైన సేమియా పాయసం అయితే చేసి ఉంచుతానని చెప్పి అయితే ఒప్పించి పంపించాను. మరి చెప్పాక చేయకపోతే వచ్చాక నన్ను బ్రతకనిస్తుందా? అందుకే తను వచ్చేలోపు అయితే నేను చేయడం అయితే స్టార్ట్ చేసేసాను. మనం సేమియా చేసినప్పుడు ఫస్ట్లో ఏమో పాలల్లో సేమియాని ఎత్తుక్కుంటాము, అదే కొసేపటికైతే సేమియాలో పాలను ఎత్తుక్కోవాల్సి వస్తుంది. అదేనండి, సేమియా పాలను మొత్తం పీల్చేసుకుంటుంది కదా. అలా అవ్వకుండా ఉండాలంటే నేను చెప్పే ప్రాసెస్ని అయితే ఫాలో అవ్వండి. ప్రాసెస్ అన్నాను కదా అని ఓ చాలా పెద్ద ప్రాసెస్ అనుకోకండి, ఏం లేదండి. మనం ఒక కప్పు సేమియా తీసుకుంటే దానికి ఒక 3 కప్స్ వరకు వాటర్ని అయితే బాయిల్ చేసుకోండి. ఆ వాటర్ బాయిల్ అయ్యేలోపు ఇంకో స్టవ్ మీద ఇంకో కళాయి అయితే పెట్టేసుకుని దాంట్లో నెయ్యి అయితే వేసుకోండి. నెయ్యి వేసుకొని ఇంట్లో ఉన్న డ్రై ఫ్రూట్స్ని అయితే ఫ్రై చేసుకోండి మంచిగా. నేనైతే మా మిన్ను తిని మిగిల్చినవి అయితే వేసేసుకున్నాను. ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత అదే కళాయిలో సేమియాని కూడా వేసేసుకోండి. ఒక్క కప్పు సేమియాకైతే 3 కప్స్ వరకు వాటర్ని అయితే బాయిల్ చేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఆ నెయ్యిలోనే మనం తీసుకున్న ఒక కప్పు సేమియాని కూడా వేసేసుకొని లో ఫ్లేమ్లో అయితే పెట్టేసుకొని మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మంచిగా చిన్నగా అయితే కలుపుకుంటూ ఉండండి. మన ఇటు సైడ్ సేమియా అయితే మంచిగా ఫ్రై అయ్యేలోపు అటు సైడ్ వాటర్ కూడా బాయిల్ అయిపోతాయి. మా మిన్నుకైతే ఈ సేమియా అంటే చాలా ఇష్టం అండి, చాలా ఇష్టంగా తింటుంది. సేమియా చేసి పెడతానంటే ఏ పనైనా చేసేస్తుంది. ఎక్కువగా అయితే సేమియా కంటే దానిలో ఉన్న కిస్మిస్లు అంటే బాగా ఇష్టం తనకి. కిస్మిస్ అయితే ఫస్ట్ ఏరుకొని అయితే తినేస్తుంది. ఇంకా ఆ బాయిల్ అయిపోయిన వాటర్ని ఈ సేమియాలో అయితే వేసేసుకొని మొత్తం దగ్గర పడే వరకు కలుపుతూ ఉండండి. మనం ఫ్రై చేసుకున్న సేమియా వాటర్ని అయితే మంచిగా పీల్చేసుకొని అయితే మంచిగా ఉడికిపోతుంది సేమియా. మీరు కూడా మీ పిల్లల్ని ఇలా ఏదో ఒకటి చేసి పెడతామన్న వంకతో అయితే స్కూల్కి పంపిస్తారా? అలాగే ఎంతైనా వాళ్ళు స్కూల్ నుంచి వచ్చాక వాళ్ళకి ఇష్టమైంది చేసి పెట్టి వాళ్ళు ఇష్టంగా తింటుంటే మనకు వచ్చే హ్యాపీనెస్సే వేరు కదా. స్కూల్లో పొద్దంతా అసలు మధ్యాహ్నం తింటున్నారో పడేస్తున్నారో కూడా అర్థం కాకుండా ఉంటుంది. అందుకే సాయంత్రం రాగానే ఇలా ఏదో ఒకటి హెల్తీగా చేసి పెట్టేస్తే వాళ్ళు కూడా మంచిగా తినేస్తారు కదా. ఇంకా మన సేమియా అయితే మంచిగా ఉడికిపోయింది. ఇంకా ఇంకో సైడ్ అయితే పాలను కూడా బాయిల్ చేసుకున్నాను. అలా బాయిల్ అయిపోయిన పాలల్లో అయితే మనం రెడీ చేసుకున్న సేమియాని అయితే వేసేసుకోవాలి. ఇంకా సేమియాని వేసుకున్నాక కొద్దిసేపు అయితే మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకుని ఒక 10-15 మినిట్స్ వరకు దాన్ని మంచిగా ఉడకనివ్వండి. ఆల్రెడీ మన సేమియా అయితే మంచిగా వాటర్ని పీల్చేసుకొని ఉంటుంది కదా, అందుకే ఇంకా పాలనైతే పీల్చుకోదు. నేనైతే అలానే అనుకుంటాను, అసలు ప్రాసెస్ ఏంటో తెలియదు మరి. ఇంకా కొంచెం సేపు మన సేమియా అనేది పాలల్లో ఉడికిన తర్వాత దాంట్లోకి అయితే షుగర్ అనేది వేసేసుకోండి. నేనైతే 2 స్పూన్స్ వరకు అయితే షుగర్ వేసుకున్నాను. ఆ రోజు మీకు చూపించాలనే ఆతురతతో అయితే నేను షుగర్ ఆ రోజు వేసుకోవడం అయితే మర్చిపోయాను. చేసేంతసేపు లాస్ట్లో అయితే వేసుకున్నాను, ఆ క్లిప్ కూడా యాడ్ చేశాను. మరి ఒక చేత్తో ఫోన్ పట్టుకోవాలి, ఒక చేత్తో ఏమో చేయాలి అంటే ఎంత, ఎంత కష్టం ఉంటుందో మీకు తెలియదా?
నా దగ్గర అయితే ఫోన్ స్టాండ్ అయితే లేదండి, నేను ఒక చేత్తో పట్టుకొని ఇంకో చేత్తో అయితే వీడియో తీస్తూ ఉన్నాను. షుగర్ వేసుకున్న తర్వాతకి కొన్ని ఇలాచీ అయితే తీసుకొని మంచిగా దంచుకొని అయితే వేసుకోండి. దంచుకొని వేసుకుంటే ఫ్లేవర్ అనేది అయితే మంచిగా పడుతుంది సేమియాకి. లాస్ట్లో ఇంకా మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అనేవి అయితే వేసేసుకొని మంచిగా కలిపేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మనం ఒక 2-3 అవర్స్ తర్వాత తిన్నా కూడా ఈ సేమియా ఇలానే జ్యూసీ జ్యూసీగానే ఉంటుందండి, అస్సలు తిక్కుగా అయితే అయిపోదు. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే అద్దిరిపోతుంది. మా మిన్ను అయితే ఫస్ట్ స్కూల్ నుంచి రాగానే డైరెక్ట్గా కిచెన్లోకే ఉరికింది, చేసావా లేదా అనేసి. నేనైతే చేయలేదనేసి అయితే కొద్దిసేపు దాచిపెట్టేశాను సేమియాని. ఇంకేముంది చేసి పెడతా అన్నావు కదా అనేసి ఏడుపు మొహం అయితే పెట్టేసింది. అయ్యో ఏడవకు చేశానులే అని చెప్పేసి అయితే తనకైతే పెట్టించాను. చాలా ఇష్టంగా అయితే తినేసింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలాగా ట్రై చేసి ఎలా వచ్చిందో అయితే నాకు చెప్పండి. అలాగే నా ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సపోర్ట్ అందిస్తేనే కదా నాకు ఇంకా ఇంకా వీడియోస్ అయితే చేయాలనిపిస్తూ ఉంటుంది. అయినా మీరు సపోర్ట్ అందిస్తారులేండి, మీ మీద నాకు ఆ నమ్మకం ఉంది. మీ మీద నమ్మకంతోనే కదా ఇలా ఛానల్ అయితే నేను పెట్టాను. ఇంకా బాయ్. అలా సబ్స్క్రైబ్ చేసేసుకొని ఒక లైక్ అయితే అలా కొట్టేసి అయితే వెళ్ళిపోండి. బాయ్.